నమస్తే, welcome to news AP. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నామినేషన్ ప్రక్రియ మొదలైంది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రత్తిపాడులో వరుపుల సుబ్బారావు నామినేషన్ దాఖలు చేశారు. వరుపుల సుబ్బారావుతో పాటు ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. నామినేషన్ అనంతరం వరుపుల మీడియాతో మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని, రానున్న ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2:02 నేను నామినేషన్ దాఖలు చేశాను. మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించిన రీతిలో 20,000 మంది పైచీలు కూడా వేళ ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా ఇంతవరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా వదిలిపెట్టి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిపాదించినటువంటి సోదర సోదరులందరూ కూడా తిరిగి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూడా చేయాలని, అదేవిధంగా నన్ను శాసనసభ్యుడిగా, ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ
Audio Jungle.